హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు స్పెషల్ వచ్చి పచ్చి రొయ్యలండి. పచ్చి రొయ్యలు అంటే చాలామందికి ఇష్టం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను పచ్చని పప్పు వేసి వండుతున్నాను. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీరు మర్చిపోరు, చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో కలర్ఫుల్గా, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ముందుగా కళాయి పెట్టుకొని నాలుగు గంటలు ఆయిల్ పోసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకున్నాక ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం పేస్టు పచ్చివాసన అంతా పోయేదాకా వేపుకోవాలి. ముందుగా రొయ్యల్లో ఉప్పు, పసుపు వేసుకొని కడిగి శుభ్రం చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి కడగటం వలన నీసువాసన అనేది పోతుందండి. రొయ్య చూసారా ఎంత పెద్దగా ఉందో, దీన్ని గాజు రొయ్య అని అంటారు. ఇది బిర్యానీలో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడికైతే కనుక సన్న రొయ్యని వాడతారండి. పచ్చడి వీడియో కూడా ఒకసారి పెడతాను. రెండు టమాటాలు ప్యూరీ పట్టుకొని అది కూడా వేసుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పెట్టు ఉడికించాలి. మూత తీసి కొంచెం కూర తిప్పుకొని సరిపడా కారం అయితే వేసుకున్నాను. నేను నాలుగు గంటలు నాలుగు స్పూన్లు వేసుకున్నానండి. మీకు కనుక కారం ఎక్కువైతే వేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న పచ్చని పప్పును కూడా ఇందులో వేసుకుంటున్నాను. నేను చూపించిన విధంగా వేసుకోండి. కారం వేసినాక పచ్చని పప్పు వేయాలి. ఇంట్లోనే పట్టించిన కారం కదా, కలర్ఫుల్గా ఉంది కదా కారం. ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుందండి. ముందుగా టమాటో ప్యూరీలో మనం ఉడికించాం కాబట్టి రొయ్య ఉడికిపోతుంది. ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఎక్కువగా ఉడికిస్తే కనుక రొయ్య గట్టిపడిపోతుంది. అలా కాకుండా ఒక గ్లాసు వాటర్తో శుభ్రంగా ఉడికిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, మీ ఇష్టం. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు వేస్తున్నాను. గ్రేవీ ఎక్కువగా ఉంచుకోకండి, కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కూర అంతా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి తిప్పుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవటమే. చూసారా ఎలా ఉందో? దీన్ని చపాతీలోకి అయినా బిర్యానీలోకి కూడా తినచ్చు, టే చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్య పచ్చడి ఒకసారి చేసి పెడతానండి, దాన్ని కూడా చూడండి. ఎవరైనా సరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.